వసుధార నటుని చూసి రిషి ఏం చేశాడో తెలుసా? అవునండి, రాబోయే కథలో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వసుధార అయితే ఇంకా రిషి పెయింటింగ్ వేద్దామని చెప్పేసి ఇంకా ఒక చోట అయితే కొనుక్కొని అప్పుడు హాఫ్ శారీ కట్టుకొని ఇంకా వయ్యారాలు పోతూ రిషిని తలుచుకుంటూ ఫోటో తీస్తుంది. రిషి సార్, మీరు నా ముందున్నా కానీ నేను మళ్ళీ మీ బొమ్మని నా మైండ్లో పెట్టుకొని నేను ఇక్కడ నేనైతే మీ బొమ్మ వేస్తున్నాను చూడండి అని చెప్పి తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడైతే అక్కడికి సరోజ వస్తుంది. అమ్మమ్మ అమ్మమ్మ అంటూ వస్తూ ఉంటుంది. ఇంక రాధమ్మ ఏంటమ్మా సరోజ అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏంటి ఆ వయ్యారి ఎక్కడుంది, ఆ టిక్కులారి బావ ఎక్కడున్నాడు అని అడుగుతుంటే, అదిగో సరోజ నీకేం చెప్పాను, బావతో నీకు పెళ్ళి అవటం కావాలి, నీకు బావతో పెళ్ళి కావాలి, కానీ ఈ వసుధతో వైరాధం ఎందుకు, తను ఏదైనా అనుకుని బావ నిన్నే కదా పెళ్లి చేసుకుంది, వదిలేసే అని చెప్పేసి ఇంక చెప్తూ ఉండగా సరే సరే అని చెప్పేసి సరోజ సరే అమ్మమ్మ నేను రేపు వస్తాను వెళ్తున్నా అని చెప్పేసి అంటుంటే, చీకట్లో జాగ్రత్త వెళ్ళి ఫోన్ చేయని చెప్పేసి ఇంక రాధమ్మ అంటుంటుంది. సరేలే ముసలి అని చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకప్పుడే రిషి ఇంట్లోకి వస్తుంటే, బావా ఇప్పుడు నీకోసమే బావా నేను చూస్తున్నాను, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అంటే ఎక్కడికి వెళ్ళి వస్తున్నాను, బాడీకి వెళ్ళి వస్తున్నానని ఇంక రంగా చెప్తూ ఉంటాడు. బావా బావ మన ఇద్దరం కలిసి అన్నం తిందామంటే నేను బయట తినొచ్చాను, అయినా ఈ టైంలో నువ్వు ఇక్కడ ఉంటే వెళ్ళి ఇంటికి మళ్ళీ మీ నాన్న వచ్చి మా ఇంటి మీద గొడవ చేయడానికా అని చెప్పి రిషి అయితే రంగాని ఇంక రంగా అయితే ఇంకా సరోజని ఇంటికి పంపిస్తాడు. బావా నువ్వే ఆటోలో వదిలిపెట్టి రావచ్చుగా అంటే, నేను ఆటోలో వదిలిపెట్టేది పక్కన పెట్టుకొని ఇల్లు పక్కనే కదా పోయి వెళ్ళి రాపో, రేపు రాపో అని చెప్పి అంటుంటాడు. ఇంకా తర్వాత నానమ్మ అని చెప్పేసి రిషి అంటుంటే ఏంటమ్మా అని రాధమ్మ అంటూ ఉంటుంది. తిన్నారా నాయనమ్మ అంటే తిన్నాం రంగా, నువ్వు తిన్నావంటే తిన్నాను నాయనమ్మ అని చెప్పి అంటుంటాడు. మేడం గారు ఎక్కడున్నారు, మళ్ళీ ఏమన్నా సరోజ మేడం గారు ఏమన్నా గొడవ పడి లొల్లి చేసుకున్నారా అంటే ఏం లేదురా బాగానే ఉన్నారు, తను ఏదో తన రూమ్లో ఏదో డ్రాయింగ్ వేసుకుంటుంది అని చెప్పేసి రాధమ్మ అంటూ ఉంటే, ఇంకా రిషి అయితే మేడం గారు మేడం గారు అని చెప్పేసి వసుధార రూమ్ కాడికి అయితే వెళ్తాడు. వసుధార రూమ్ దగ్గరికి వెళ్ళి ఒకసారిగా షాక్ అయిపోతాడు రిషి. ఇంకా వసుధార లంగావోణి కట్టుకొని బాల్ పనుకొని రిషి ఫోటో చూసుకుంటూ గీసుకుంటూ ఉంటుంది. ఇంకా రిషి వసుధారని చూసి నడుము చూసి అలాగే ఏంటి ఈ పొగరు, ఇలా వయ్యారాలు పోతుంది, ఇలా వయ్యారాలు పోయే కదా నన్ను అలా పడేసింది, ఈ పొగరికి ఎన్నిసార్లు చెప్పాలి, నేను ఎప్పుడో బయటపడిపోతాను, నేను రిషిని రంగాని కాదు అని ఎప్పుడో చెప్పేస్తాను ఈ పొగరికి, అయినా ఈ పొగరు అలా పనుకొని పెయింట్ వేస్తూ తన నడుము చూపిస్తూ ఉండటం ఏంటి అని చెప్పి ఇంక బయటికి అయితే వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళి గార్డెన్లో పనుకొని ఆలోచిస్తూ ఉంటాడు. వసుధారతో తన పరిచయం, వసుధారతో తన ప్రేమ ఇవన్నీ ఆలోచిస్తూ ఉండగా వసుధార నడుమే కనిపిస్తూ ఉంటుంది. అబ్బచ్చా నిద్ర పట్టట్లేదు ఈ పొగరు వల్ల నాకు అని చెప్పేసి పైకి లేస్తూ ఉంటాడు. అప్పుడే వసుధార అయితే బయటకు వచ్చి ఏంటి సార్ అని అడుగుతూ ఉంటుంది. ఇంకా రిషి అయితే ఏం చేస్తున్నారు మేడం గారు అని మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఆ మాటల్లో అయితే ఇంకా రిషి అనే మాటకి వసుధార మాటకి పలుకుతాడు మిషి. తర్వాత ఏం జరుగుతుంది ఏంటంటే మన ఛానల్ చూద్దాం. చూసారు కదండి, ఈ వీడియో నచ్చింది, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.